Chandrababu నాయుడు గారిది చాలా పెద్ద ప్లానింగే. ఎందుకంటే ఇరవై లక్షల ఉద్యోగాల హామీ. ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఎలా ఇస్తారు అంటే ఐదేళ్ల లోపు, రెండు వేల ఇరవై తొమ్మిది లోపు ఖచ్చితంగా ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు ఇచ్చి తీరుతాము అంటూ తాజాగా నారా Lokesh గారు ఒక క్లారిటీ ఇచ్చారు. అయితే ఒక పక్క పీపీపీ విధానం అంటున్నారు, మరొక పక్క జాబ్ మేళా అంటున్నారు, దీని ద్వారా లక్షలాది మందికి ఉద్యోగాలు అంటున్నారు. ఇంకో పక్క మొన్న మంత్రి గారు ఏం చెప్పారు, నిరుద్యోగ భృతి సంగతి ఏంటి అని చెప్పి మండలిలో వైసీపీ సభ్యులు ప్రశ్నలు లేవనెత్తితే, ముందు ఉద్యోగాలు ఇస్తున్నాము, ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత ఇక ఉద్యోగాలు రాని వారికి నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పారు. అంటే పీపీపీ విధానం ద్వారా కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయని లెక్క చెప్పి, జాబ్ మేళాల ద్వారా మరికొంతమందికి ఉద్యోగాలు ఇప్పించి, ఇలాగ ప్రతిదానికి అంటే ప్రైవేటు కంపెనీలతో టైఅప్ పెట్టుకొని వాళ్ళ ద్వారా ఉద్యోగాలు ఇప్పించి, అదిగో మేము ఉద్యోగాలు ఇప్పించేసాం, ఇంకా వాళ్ళకి నిరుద్యోగ భృతి ఎందుకు, నిరుద్యోగులు దాదాపు ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించేసాం, ఇంకా నిరుద్యోగ భృతి ఎవరికి ఇవ్వాలనే ప్రశ్న రేజ్ చేస్తే ఇంకా నిరుద్యోగ భృతి అనే కాన్సెప్టే ఉండదు. అలాగని చెప్పి ఎవరు మాకు ఉద్యోగం వద్దు నిరుద్యోగ భృతి కావాలని అనరు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూసుకుంటే ఎవరు ఖాళీగా అయితే ఉండరు. ఖాళీగా రోడ్డు మీద తిరిగే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. డిగ్రీ చదివిన వాళ్ళు, కనీసం పదో తరగతి చదువుకున్న వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళకి కష్టపడాలి అన్న ఆలోచన ఉండాలి, ఏదో ఉద్యోగం చేయాలి అనేది ఉంటుంది తప్ప బోల్డ్ ఉపాధి లభిస్తుంది. ఇప్పుడు ఈ ప్రైవేట్ కంపెనీలు వచ్చిన తర్వాత, కార్పొరేట్ కంపెనీలు వచ్చిన తర్వాత, ఈ బ్లింకిట్ అని, అమెజాన్ అని, ఫ్లిప్కార్ట్ అని, లేదంటే ర్యాపిడో అని, ఇలా ఇన్ని సంస్థలు వచ్చేసిన తర్వాత ఉద్యోగాలకైతే కొరత లేదు. కష్టపడే తపన ఉండాలి అంతే. దానికి ప్రభుత్వ ఉద్యోగమే కావాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఇవన్నీ లెక్కేసుకుంటే ఎవరు ఖాళీగా లేనట్టే, అంటే ఎవరు నిరుద్యోగులు లేనట్టే. ఇంకా అలాంటప్పుడు ఎవరికి నిరుద్యోగ భృతి ఇవ్వాలి? ఇక్కడ లెక్క ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగం ఉన్న వాళ్ళు మాత్రమే ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగాలు లేని వాళ్ళందరూ నిరుద్యోగులు అనుకుంటే మళ్ళీ చాలా చాలా లెక్కే వస్తుంది అక్కడ. డిగ్రీ చదువుకున్న యువకులు, లేదంటే ఇంటర్తో కంప్లీట్ చేసిన యువకులు, వీళ్ళందరినీ లెక్కేసుకుంటే దేశంలో రాష్ట్రంలో చాలా మంది నిరుద్యోగులు ఉంటారు. వాళ్ళందరికీ నిరుద్యోగ భృతి ఇస్తారా? వాళ్ళందరికీ ఇప్పుడు ఉపాధి కల్పించే మార్గం అనమాట ఇది. ఇప్పుడు ఈ జాబ్ మేళాలు నిర్వహించిన, పీపీపీ విధానం ద్వారా రేపొద్దున్న నుంచి కొత్త సంస్కరణలు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఉపాధి అయితే లభిస్తుంది. ఏదో ఒక ఉపాధి లభించినప్పుడు ఇంకా వాళ్ళు ఎవరికి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిన అవసరం లేదు. మొత్తానికి కూటమి ప్రభుత్వం ఒక రకంగా ఒక ఉపాధి మార్గం అయితే చూపిస్తోంది. దాన్ని మంచి చెడుగా పరిగణించగలమా, లేదంటే ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగమే కోరుకునే వాళ్ళకు ఏదో ఒక దారి వెతుకుతుంది అని చెప్పి వాళ్ళు సంతృప్తి పడతారు. చూడాలి.